Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈ వీడియోలో మరి ఈరోజు అన్ని దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియో కొద్దిగా లెంత్ అయినా కానీ కొంచెం స్పీడ్గా పెట్టుకొని అయినా చూడండి, చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి ఈరోజు. సో వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో మొదటి చూసినట్లయితే ఏడాదిలో మరి రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తామంటూ నిన్న మరి ఎల్బీ స్టేడియంలో మరి ఆరు వేల తొమ్మిది వందల యాభై యాభై ఆరు మంది స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందజేసినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నట్టు పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి చెప్పడం జరిగింది, ఏడాదిలో మేము ఖచ్చితంగా రెండు లక్షల కొలువుల భర్తీ చేసి తీరుతాం. అయితే త్వరలో పోలీసు శాఖలో మాత్రం పదిహేను వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తామన్నట్టుగా తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో పదిహేను వేల నోటిఫికేషన్, పదిహేను వేలు అంటే చాలా పెద్ద నోటిఫికేషన్ అండి పోలీసు ఉద్యోగాలకు సంబంధించి. దీంట్లో కానిస్టేబుల్, ఎస్ఐ రకరకాలైనటువంటి అన్ని రకాలైనటువంటి పోస్టులు ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో అదొక అప్డేట్. నంది స్థానంలో గద్దర్ పురస్కారాలు కూడా తీసుకొస్తారంట. నంది అవార్డు స్థానంలో గద్దర్ పురస్కారాలు తీసుకొచ్చేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉందన్నమాట. సో నైపుణ్య విశ్వవిద్యాలయంగా స్వామి రామానంద తీర్థ సంస్థ అన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం యోచన చేస్తుంది, సమగ్ర నివేదిక ఇవ్వాలని చెప్పేసి పంచాయతీరాజ్ శాఖకు ఆదేశాలు. సో యాదాద్రి జిల్లా జలాల్పూర్ లో ఉన్నటువంటి దీనిని నైపుణ్య విశ్వవిద్యాలయంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారనమాట. సో ప్రతి సంవత్సరం ఇక్కడ దాదాపుగా ఎన్నో లక్షల మంది మరి ఇక్కడ శిక్షణ పొందుతా ఉన్నారనమాట. సో అదొక అప్డేట్. గ్రూప్ వన్ లో అదనపు ఖాళీలన్నీ వివరాలు తీసుకుంటున్న ఆర్థిక శాఖ. ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు మనకు ఆల్రెడీ ఉన్నటువంటి group one notification కి అదనపు ఖాళీలు చేర్చాలా, అదే నోటిఫికేషన్ మరి అదే నోటిఫికేషన్ కి ఎగ్జామ్ కండక్ట్ చేయాలా ఏంటి అనేది ఇప్పుడు మరి ఆ tspsc దీనిపైన తర్జన భర్జన పడతా ఉన్నది. గతంలో మనకు తెలుసు, మనకు రెండు వేల ఇరవై రెండు జీవో నెంబర్ ట్వంటీ సిక్స్ కింద గతంలోనే ఒక ఐదు వందల మూడు గ్రూప్ వన్ పోస్టులకు మరి అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారనమాట, అప్పుడు గుర్తించారు. వీటికి అదనంగా ఖాళీలు వివరాలు వెంటనే పంపించాలని చెప్పేసి ఇప్పటికే అన్ని శాఖలకు ఆదేశించారు. అయితే కొన్ని శాఖలు మాత్రం మరో రెండు రోజుల సమయం కావాలంటూ కోరుతా ఉన్నారు. ఇంకొక సంవత్సరం లోపల ఆ రిటైర్మెంట్ పదవీ విరమణ కాబోతున్నటువంటి పోస్టులు కూడా ఎన్ని, ఖాళీలు కూడా ఎన్ని అనేటటువంటి వాటిపైన మరి ఆ కొంచెం స్పష్టత రావాలి. అయితే మనకు అదనంగా వచ్చేటటువంటి గ్రూప్ వన్ ఉద్యోగాల సంఖ్యపై వీలైనంత త్వరలో స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలిసిందనమాట. సో ఇప్పుడు మరి ఆ నోటిఫికేషన్ ని రద్దు చేయాలా వేచి చూడాలనేది వెరీ ఇంపార్టెంట్ అయిపోయింది. ప్రశ్నపత్రాల లీకేజీ అనంతరం గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీకి మరి ఆ భర్తీ కోసం గత ఏడాది నిర్వహించినటువంటి ప్రిలిమినరీ పరీక్షపై సమా సమాలోచనలు జరుగుతూ ఉన్నాయన్నమాట. సో రెండోసారి నిర్వహించిన పరీక్ష నిర్వహణలో లోపాలు ఉన్నాయని చెప్పేసి రద్దు చేయడం జరిగింది, అదంతా మీకు తెలిసిందే. సో ఇప్పుడు మరి రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలంటూ ఇప్పటికే హైకోర్టు tspsc ని ఆదేశించింది కాబట్టి ఈ తీర్పుపై మరి కమిషన్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అది విచారణకు వచ్చి తుది తీర్పు రావడానికి ఎంత సమయం పడుతుందో అని పరీక్ష రాసినటువంటి నిరుద్యోగులు ఆందోళనలో ఉన్నారనమాట. సో నాకు తెలిసి అయితే అది విచారణకు రాకపోతుండొచ్చు, కేసు విత్డ్రా చేసుకుంటుండొచ్చు ఖచ్చితంగా. అయితే హైకోర్టు ఆదేశాల మేరకు పరీక్ష రద్దు చేసి ముందుకు వెళ్ళాలా లేదా తీర్పు వచ్చే వరకు వేచి ఉండాలా, కొత్తగా గుర్తించే ఖాళీలతో మరి మరో తాజాగా అంటే fresh notification group one notification వేయడమా లేదా పాత నోటిఫికేషన్కు అదనంగా చేర్చడమా అనే విషయంపై నిర్ణయం తీసుకోవాల్సి ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎందుకంటే రెండు వేల పదకొండులో ఒకసారి group 1 notification ఇస్తే న్యాయ వివాదాలు తలెత్తడంతో తీవ్రమైనటువంటి జాప్యం జరిగింది. రెండు వేల పదకొండులో అలా ఉంటే గనక అవి రెండు వేల పద్దెనిమిదిలో పూర్తయినాయి, అంటే దాదాపు ఏడు సంవత్సరాల సమయం పట్టింది. అలాంటి మరి ఆ మళ్ళీ పునరావృతం కాకూడదు అంట, అలాంటివి కాకూడదు అంటే గనక tspsc రోస్టర్ పాయింట్లు కానీ, రిజర్వేషన్లు కానీ, తర్వాత సర్వీస్ నిబంధనలు కావచ్చు, విద్యా అర్హతలు కావచ్చు, అన్ని పరిశీలించిన తర్వాతే నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి విషయమై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్నట్టుగా మనకి ఈ రోజు ఈనాడు పేపర్లో చాలా క్లియర్ గా రాయడం జరిగింది. సో చూద్దాం రేపే, మరి ఈ రోజే ఫిబ్రవరి ఫస్ట్ కాబట్టి ఈ రోజు లేదు, కానీ రేపు ఏమన్నా కొన్ని దినపత్రికలలో రేపు లేదా ఎల్లుండి group 1 notification వచ్చే అవకాశం ఉందన్నట్టు కూడా రాశారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థ బలోపేతానికి మరి ప్రాధాన్యం ఇస్తుందంట వీళ్ళ ప్రభుత్వం. సో విద్యాశాఖలో ఉప ముఖ్యమంత్రి ఆ మరి ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పడం జరిగిందనమాట. సో విశ్వవిద్యాలయకు విశ్వవిద్యాలయాలకు దాదాపుగా రెండు వేల నలభై కోట్లు కావాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు అధిక ప్రాధాన్యం ఇస్తుందని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారనమాట. రైట్, ఒక కరెంట్ అఫైర్ అండి. పదహారవ ఆర్థిక సంఘానికి నలుగురు నూతన సభ్యులు వచ్చారనమాట. పదహారవ ఆర్థిక సంఘానికి నలుగురు నూతన సభ్యులు రావడం జరిగింది. నీతి ఆయోగ్ మాజీ ఉపాధ్యక్షుడు అరవింద్ పనగాడియా మరి నేతృత్వంలో ఏర్పడే ఏర్పడినటువంటి పదహారవ ఆర్థిక సంఘం మరి సభ్యులుగా నలుగురు నియమితులయ్యారనమాట. సో పదహారవ ఆర్థిక సంఘ అధ్యక్షుడు ఎవరు అంటే పనగారి అరవింద్ పనగాడియా. ఓకేనా. సో ఇప్పుడు ఇప్పుడు ఈ నలుగురు వచ్చారు కదా, ఈ నలుగురు పేర్లు చూడండి. అజయ్ నారాయణ్ జా, తర్వాత ఎని జార్జ్ మాథ్యూ, తర్వాత నిరంజన్ రా రాజాధ్యక్ష, సౌమ్యకాంతి ఘోష్. సో ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ చూడండి, సింపుల్ కోడ్ అన్నమాట. అజయ్ ఎని రాజా కాంతి, అజయ్ ఎని రాజా కాంతి అని గుర్తుపెట్టుకుంటే మీకు వీళ్ళందరి పేర్లు గుర్తుండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం.
ఏడాది తిరిగేలోగా మరి రెండు లక్షల జాబ్స్ అన్నట్టుగా త్వరలో మరి పదిహేను వేల పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్, ఆ తర్వాత tspsc నోటిఫికేషన్లు వస్తాయి. సో మనకు ఫస్ట్ పోలీసు ఉద్యోగాలకు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది తొందరలోనే. రైట్, మేము ఉద్యోగాలు ఇస్తుంటే ఇక అది ఎంత పర్సనల్ ఇవన్నీ వాదనలు మనం చదవని అవసరం లేదండి. సో ముఖ్యమంత్రి స్వయంగా స్పష్టంగా పోలీసు ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా మరి నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో పదిహేను వేల పోలీసు ఉద్యోగాలు త్వరలోనే నోటిఫికేషన్, ఏడాదిలోగా మరి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము. ఇక్కడ చూడండి, మూడు వేలకు పైగా మరి ఖాళీల భర్తీకి ఆర్టీసీ కూడా కసరత్తు చేస్తుంది. అందులో భాగంగా రెండు వేల పోస్టులు, రెండు వేలకు పైగా డ్రైవర్ పోస్టులు, వెయ్యికి పైగా మరి కండక్టర్ పోస్టులు, రెండు వందలకు పైగా సూపర్వైజర్ పోస్టులు కూడా ఉండనున్నాయన్నమాట. సో లోక్సభ ఎన్నికల కోడ్ ముందుగానే మరి నోటిఫికేషన్ ఇస్తారన్నట్టుగా రాయడం అయితే జరిగింది. ఇంకొక ఇంకొకటి కూడా ఉన్నదండి, ట్రాఫిక్ మరి హోంగార్డుల నియామకం కూడా చేపడతారంట. మూడు నెలల్లోగా మరి ప్రక్రియ పూర్తి చెయ్యండి అంటూ ఇవన్నీ కూడా నిన్న మనకు రేవంత్ రెడ్డి సార్ మరి ఆ ప్రకటించడం అయితే జరిగిందన్నమాట. వీటిపైన ఖచ్చితంగా మేము భర్తీ చేస్తామని చెప్పేసి మరి తెలియజేయడం జరిగింది. గ్రూప్ వన్ పై దారేటు tspsc పరిశీలన ఇప్పుడు పరిశీలనలో రెండు ప్రతిపాదనలు ఉన్నాయి. మొదటిది ఏంటంటే పరీక్ష రద్దు చేయడం ఒకటి, తర్వాత అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వడం ఒకటి, తర్వాత పోస్టుల సంఖ్య పెంచి మళ్ళీ పరీక్ష నిర్వహ నిర్వహణ చేయడం మరొకరు రెండవది అనమాట. సో ఇక రెండవది చూసిన గత పరీక్షలోనే పరీక్షతోనే మరి పోస్టుల భర్తీకి యోచన చేయడం ఇంకొకటి. మొదటి ప్రా ప్రతిపాదనకే tspsc మరి ప్రాధాన్యం అంట. అంటే మొదటిదంటే ఇదండి, దీనికే మరి ఎక్కువగా మరి ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే మొదటిది అంటే పరీక్ష రద్దు, అనుబంధ నోటిఫికేషన్, పోస్టుల సంఖ్య పెంచి మళ్ళీ పరీక్ష నిర్వహణ. సో ఇది దీనిపైన ఇతర పోస్టుల పైన కసరత్తు మరి త్వరలో రీషెడ్యూల్ చేస్తారంట. ఇవన్నీ కూడా tspsc ఇప్పుడు ఏం చేస్తుంది అనేది కూడా ఇప్పుడు నిరుద్యోగులు అయితే మరి ఎదురు చూస్తా ఉన్నారు. చూద్దాం, ఒకటి రెండు రోజులు దీనిపైన ఇంకా క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు group one notification తో పాటు తర్వాత group 2 exam కూడా మనకు ఇక్కడ చూసినట్లయితే ఫలితాలకు సంబంధించి కూడా కొంచెం కసరత్తు చేయాల్సి ఉంటుంది. ఇతర పోస్టుల భర్తీపై కూడా మరి కమిషన్ దృష్టి పెట్టింది. సుమారు ఎనిమిది వేల ముప్పై తొమ్మిది గ్రూప్ ఫోర్ పోస్టుల కోసం కూడా ఇప్పటికే పరీక్షలు నిర్వహించి తుదికి కూడా ప్రకటించారు. ఫలితాలు విడుదల చేయాల్సి ఉందన్నమాట. సో మహిళా రిజర్వేషన్ కేసు మరి ఆ కోర్టులో కొనసాగుతుంది. దీ తుది తీర్పు రాకపోవడంతో మరి వీటి ఫలితాలపై మరి కొంచెం ఆలస్యం అవుతుంది. గ్రూప్ టూ పోస్టులకు పరీక్ష నిర్వహించాల్సి ఉంది. సో తర్వాత గ్రూప్ త్రీ పోస్టులకు కూడా ప్రకటించాల్సి ఉందన్నమాట పరీక్ష తేదీలు. తర్వాత గ్రూపు పోస్టులే కాకుండా మరి ఇతర పోస్టుల విషయంలోనూ tspsc అధికారులు తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇందులో ప్రధానంగా మరి లైబ్రరియన్లు కానీ, డ్రగ్ ఇన్స్పెక్టర్లు కానీ, తర్వాత ఇంటర్మీడియట్ జూనియర్ లెక్చరర్ కానీ, తర్వాత అసిస్టెంట్ ఇంజనీర్లు కానీ, రకరకాలైనటువంటి ఇవన్నీ కూడా ఫలితాలు రావాల్సి ఉన్నదంటుగా ఉన్నది అన్నట్టుగా మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో ఈ రోజు రావడం జరిగిందనమాట. సో అడ్డగోలు విద్యుత్ కొలువులు ఒక్కో పోస్టుకు ముప్పై లక్షలు తీసుకున్నారంట. దొడ్డిదారిలో చేరిన వారికి నెలకు లక్ష జీతం అంట. పథకం ప్రకారం తొలుత మేనేజ్మెంట్ ట్రైనీలు, తర్వాత పాలక మండలిలో మండలిలో ఆమోదం, తాజాగా వెలుగులోకి మరి ఐదు కొలువుల బాగోతం అంట. సో ఇందులో విద్యుత్ సంస్థల్లో దొడ్డిదారి నియామకాల బాగోతాలు బయటపడ్డాయి. ఒక్కొక్క పోస్టుకు మరి ముప్పై లక్షలు తీసుకున్నారంట. వారు మరి పనిలో చేరిన తర్వాత నెలకు లక్ష జీతం అంట. సో ఆ విధంగా గత ప్రభుత్వంలో మరి ఇవన్నీ నియామకాలు జరిగాయి అన్నమాట. మూడు వేలకు పైగా ఖాళీల భర్తీకి ఆర్టీసీ కసరత్తు అయితే చేస్తుందన్నమాట. సో ఆర్టీసీలో మూడు వేలకు పైగా మరి ఖాళీలను భర్తీ చేసేందుకు యాజమాన్యం అయితే కసరత్తు అయితే చేస్తుందన్నమాట. ఇందులో భాగంగా ఇక్కడ మీరు చూడొచ్చు, రెండు వేలకు పైగా డ్రైవర్ పోస్టులు, మరో వెయ్యికి పైగా కండక్టర్ పోస్టులతో పాటు రెండు వందలకు పైగా మరి సూపర్వైజర్ పోస్టుల భర్తీకి కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తుందన్నమాట. సో త్వరలో ఆర్టీసీలో కూడా మనకు ఒక నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో లాస్ట్ టైం రెండు వేల తొమ్మిది పది ఆ టైంలో ఏపీఎస్ఆర్టీసీ మరి డ్రైవర్ కండక్టర్ ఖాళీలను భర్తీ చేసింది. సో తెలంగాణ ఏర్పాటైనటువంటి తర్వాత పద్నాలుగేండ్లకు మళ్ళీ కాంగ్రెస్ సర్కారు మాత్రమే ఆర్టీసీలో ఉద్యోగాలను భర్తీ చేయబోతుంది అనమాట. సో మూడు నెలల్లోగా మరి ట్రాఫిక్ హోంగార్డుల భర్తీ కూడా చేయనున్నారనమాట. సో ఎన్ని పోస్టులు ఉండవచ్చు అనేది తొందరలో మనకు క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా హోంగార్డుల నోటిఫికేషన్ కూడా మరి ఉండేటటువంటి మరి ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఇది ఒక అప్డేట్. ఆరు వందల పోస్టులకు group 1 notification నేడో రేపో మరి విడుదల, tspsc కసరత్తు. ఈ రోజు కూడా విడుదల కావచ్చు, లేదంటే రేపు కూడా విడుదల కావచ్చు. అందులో ఆరు వందల పోస్టులు ఉండబోతున్నాయి అన్నట్టుగా, అంటే తొంభై ఆరు పోస్టులు అదనంగా చేర్చారు. మనకు group 1 notification రాబోతుంది అన్నట్టుగా ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో అయితే రాశారు. మరి చూడాలి ఇది ఎంతవరకు నిజము ఏందనేది మనకు కొద్దిగా చూస్తే అర్థమవుతుంది అనమాట. రైట్. ఉన్నత విద్యా మండలి కార్యదర్శిగా ప్రొఫెసర్ శ్రీరామ్ వెంకటేష్, ఉన్నత విద్యా మండలి కార్యదర్శిగా ప్రొఫెసర్ శ్రీరామ్ వెంకటేష్ నియమితులయ్యారన్నట్టు గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. నేడే కేంద్ర మధ్యంతర బడ్జెట్ ఉదయం పదకొండు గంటలకు ప్రవేశపెట్టనున్నటువంటి నిర్మలా సీతారామన్ ఈసారి దీనికి ఏం పేరు పెట్టారంటే దిశా నిర్దేశక్ బాతే అనేటటువంటి పేరుతో మరి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టనున్న పెట్టనున్నారనమాట. So Modi two point zero ప్రభుత్వానికి ఇదే చివరి పద్దు అన్నట్టు. సో యూనియన్ బడ్జెట్ యాప్లో వివరాలు కూడా ఉంటాయంట. సో ఈరోజు కేంద్ర బడ్జెట్.
మధ్యంతర బడ్జెట్ అండి, అది లాస్ట్ దిగా చివరిసారి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి. సో ఇక రెండు లక్షల సర్కారీ కొలువులు ఏడాదిలోగా భర్తీ. మరి వెంటనే పదిహేను వేల పోలీసు పోస్టుల్లో నియామకాలు చేపడతాం. నిరుద్యోగుల కళ్ళల్లో ఆనందం చూడడమే ప్రభుత్వ లక్ష్యం అన్నట్టుగా మనకు మన తెలంగాణ పేపర్లో మరి రాశారు. ఎస్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.